Hello all, welcome to my channel. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంట్లో లాస్ట్ డే, అంటే రేపు నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నా. సో ఈరోజంతా ఏం చేస్తున్నాను, ఎలా గడుస్తుంది అనేది వీడియో చేస్తున్నాను. ముందైతే మార్నింగ్ టిఫిన్ కోసం అయితే పూరి పిండిని ఇలా కలుపుతున్నా. నేనైతే మార్నింగే లేగలేదు, నేను నిద్ర లేచినప్పటికి 8:30 ఇలా అయిపోయింది. అమ్మ అయితే కర్రీ చేయడానికి ప్రిపరేషన్ చేస్తుంటే నేనైతే పూరి పిండిని అయితే కలిపెట్టేసుకుంటున్నా. ఎప్పుడైనా పూరి కోసం పిండి కలపాలంటే ఒక 2-3 అవర్స్ ముందు కలుపుకుంటే ఇంకా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి పూరీలు. నేను ఈసారి అయితే కొంచెం నిద్ర లేవడమే లేటు, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ చేసేసరికి ఆ పూరీలు అంటే పొంగాయి కానీ అంత సాఫ్ట్గా ఏం లేవు. ఇంకా బాగా సాఫ్ట్గా రావాలంటే మాత్రం కొంచెం ఎర్లీగానే కలుపుకోవాలి. సాల్ట్ వేసేసి వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ అలా కలుపుకుంటూ ఉంటే పూరీలు మెత్తగా వస్తాయి. మెయిన్గా మనం పామేటప్పుడు కూడా విరిగిపోకుండా అలా రౌండ్గా వచ్చేస్తాయి అన్నమాట. నేను పూరి పిండి కలిపేలోపు అమ్మ అయితే నాకు టీ ఇచ్చేసింది. ఇంకా టీ తాగేస్తూ ఆ పని అయితే ఫినిష్ చేసేసాను. నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉందంటే మెయిన్గా 10 పూరి, ఆ తర్వాత ఇంకేదైనా. చూసారు కదా, ఇలా వేలు పెట్టగానే లోపలికి వెళ్ళిపోవాలి మనం ప్రెస్ చేయకపోయినా. అప్పుడు పూరి మెత్తగా కలిసిందట పిండి. ఇంకా పిండి కలిపేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అమ్మ అయితే కర్రీ ప్రిపేర్ చేసేసింది. అదేనండి బొంబాయి చట్నీ. ఇంకా తర్వాత నేనైతే పూరి పిండి కొంచెం పీట మీద అయితే వేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా పూరీలు అయితే పామేసా. కొంచెం వీడియో స్పీడ్లోనే పెట్టాను, లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి. ఫస్ట్ది అయితే అస్సలు రౌండ్గా రాలేదు, తర్వాత తర్వాత రౌండ్గా వచ్చేసాయి. ఇంకా మూత పెట్టడం కూడా మర్చిపోయాను పిండి కలిపిన తర్వాత. ఇంకా కొంచెం పైన అంతా గట్టిగా అయినట్టు అనిపించింది కానీ తర్వాత బాగా వచ్చాయి. ఈ పూరీలన్నీ పామేసిన తర్వాత వెంటనే వేయించేసుకున్నాను నూనెలో వేసి. అమ్మ ముందే బాండి పెట్టి నూనె వెచ్చగా చేసింది. ఆ తర్వాత అందులో ఒక్కొక్కటిగా వేసి వేయించేసాను. ఒకటో రెండో పొంగలేదేమో కానీ అన్నీ బాగానే వచ్చేసాయి పూరీలు అయితే. ఇలా పొంగితేనే చాలా బాగుంటాయి, సాఫ్ట్గా కూడా ఉంటాయి. నాకైతే అలానే ఇష్టం. మా అమ్మకైతే మార్నింగ్ ఏ పని సరిగ్గా అవ్వలేదు, సో అందుకే ఎక్కడక్కడ అలా ఉన్నాయి. అంత క్లమ్జీగా ఉంది కనుక కొంచెం అవాయిడ్ చేసేయండి. పూరీలు అలా పొంగుతూ వస్తుంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా, ఇంకా పొరలు పొరలుగా విడిపోతాయి అప్పుడు. ఇక్కడైతే అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రై చేసి పెట్టేశాను. ఇంకా మా తమ్ముడు అప్పటికే ఆకలి అంటున్నాడు. మేము తినేటప్పటికే 11 ఇలా అయ్యింది టిఫిన్ చేసేటప్పటికి.
మా అందరికన్నా మెయిన్గా మా పాప అయితే వెయిట్ చేస్తుంది. అప్పటికో 2-3 బిస్కెట్లు వేసేస్తుంది రెండు కడుపులోకి. అది 9కి లేచింది నిద్ర లేవడం. ఇంకా పూరీలు చేస్తే అది వెయిట్ చేస్తుంది అనమాట, అమ్మ తినేస్తా అని చూపిస్తుంది. ఈ పూరీలు అయిపోతే అవ్వగానే ఫస్ట్ ఫస్ట్ అయితే మా పాపకి ఇంకా మా తమ్ముడికి అయితే మేము వేసి ఇచ్చేసాను. తన కోసం అయితే మనం ఇలా చీరీస్ ఇచ్చేస్తే చాలా చిన్న చిన్న ముక్కలుగా చక్కగా కర్రీలో డిప్ చేసుకుని తినేస్తుంది. ఆ తర్వాత నేను, మా తమ్ముడు, అమ్మ అందరం కలిసి కూర్చుని తినేసాం పూరీలు అయితే. అమ్మ అయితే చికెన్ కర్రీ కోసం ప్రిపేర్ చేస్తుంది. ఏంటో ఈసారి కర్రీ అయితే బాగా ఇవ్వలేదు. అమ్మ అయితే ఇంట్లో కర్రీ ప్రిపేర్ చేస్తుంది. నేను ఇంకా మా పెద్ద తమ్ముడు అయితే బయట పని ఉందని వెళ్తున్నాము. పాపనైతే నిద్రపుచ్చేసాను నేను. మా తమ్ముడు చిన్న తమ్ముడికి అయితే చెప్పులు కొనాలన్నాడు. ఇంకా వాడి ఫుట్వేర్ తీసుకోవడానికి అయితే వెళ్ళాను. ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా బిగ్ కాటన్ బజార్ అని, అదే డ్రెస్సెస్ కూడా బాగుంటాయి. ఇంకా మేమేమో రోజ్ మిల్క్ తాగుదామంటే ఆ షాప్ అతను లేరు. కాసేపు చూసి ఎవరు లేక వెళ్ళిపోయాం మేము. ఇంకా ఆ తర్వాత ఒక మ్యాచింగ్ సెంటర్కి అయితే వెళ్ళాం. నాకు ఒక హాఫ్ శారీకి వాణి కావాలనేసి అది కూడా తీసుకున్న తర్వాత ఇంకో షాప్ దగ్గర ఆగి కొన్ని ఇయర్ రింగ్స్ అయితే తీసుకుని వచ్చేసాము ఇంటికి. చికెన్ కర్రీ అయితే అమ్మ పెట్టించింది. మా ఇంట్లో ఎవరికి ఈరోజు అయితే చికెన్ కర్రీ నచ్చలేదు, మా అమ్మతో సహా. ఇంకా నేను రైస్ చికెన్ రెండు వదిలేసా. నాన్న అయితే పన్నీర్ తీసుకొచ్చారు, ఫ్రై చేయించింది, అదైతే తినేసాను. ఇంకా పన్నీర్ పఫ్ కూడా తీసుకున్నా. కాసేపు ఈవినింగ్ అయితే నేను, మా పాప, తమ్ముడు వాళ్ళు కలిసి పార్క్ అయితే వెళ్ళాము. అక్కడైతే పాప కాసేపు ఆడుకుంది. దానికి సంబంధించిన షార్ట్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, చూడండి. ఇంకా కాసేపు అయితే అక్కడ టైం అలా స్పెండ్ చేసాము. ఆ తర్వాత అక్కడ నుంచి బేకరీకి అయితే వెళ్ళాము. అది కూడా మీరు వీడియోలో చూసే ఉంటారు. ఆ తర్వాత ఇంటికి వచ్చేసాం. అమ్మ అయితే దొండకాయ కర్రీ చేసింది. ఇంకా ఫుడ్ తినేసాము. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ వీడియోతో కలుస్తాం. బాయ్.